మన ఊరు మన సంక్రాంతి సంబరాల కార్యక్రమాల్లో భాగంగా డాక్టర్ గొర్రెపాటి నవనీత కృష్ణ మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతీయ బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు మొట్టమొదటి ప్రదర్శన ప్రారంభానికి సిద్ధంగా ఉంది.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ. ఈ విభాగమునకు సమయం 15 నిమిషములు. టీం 7, 4 చెన్నాకొలను ఉపయోగించాలి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ ఏమాత్రం బయటికి వెళ్ళినా సరే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. టీం 7 కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. కొండా రమేష్ గారు విజిలేస్తారు. 300 అడుగుల దూరాన్ని 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అనతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
SSR bulls.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రెండు జతలకు ప్రదర్శన పూర్తి, రెండు జతలకు ప్రదర్శన అయిన తదుపరి భోజన విరామం ఉంటుంది. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత పోటీలో ఉన్నాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ. చక్కగా నైపుణ్యంతో సారథ్యం వహించిన వారికి మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత పోటీలో ఉన్నాయి. చక్కటి నైపుణ్యతతో సారథ్యం వహించినటువంటి వారికి 5,000 రూపాయలు స్పెషల్ బహుమతి బహుకరించడం జరుగుతుంది. ఈ ప్రదర్శనలో ఈ 3 రోజుల ప్రదర్శనలో నైపుణ్యత ప్రదర్శించి సారథ్యం వహించినటువంటి సోదరులకు ఒకరికి 5,000 రూపాయలు బహుకరించడం జరుగుతుంది. ఆ బహుమతిని 16వ తేదీ బహుకరించడం జరుగుతుంది. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు ఆరుపళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ప్రదర్శన నిర్వహించుకోవడానికి బండను బహుకరించిన వారు కీర్తిశేషులు బాలకుటుంబరావు గారు, బొబ్బర్లంక.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అనతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రెండు జతలకు ప్రదర్శన అయిన తదుపరి భోజన విరామం ఉంటుంది. ఆ తదుపరి మళ్ళా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. చెన్నాకొల్లు ఒక చేతితో ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అనతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ పూర్తిగా టచ్ అవ్వాలి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. టేపు లైన్లో పెట్టుకోవాలి. కొలత టేపు ఎక్కడుందో తీసుకోండి. కొలత టేపు సుదర్శన్. ఓకే, ఉంచు, లైన్లో ఉంచాలి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు. జన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. పొడవకూడదు. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. పూర్తిగా టచ్ అవ్వాలి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ. 4 నిమిషములు ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషముల ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం 9 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 41 సెకండ్లకు పూర్తి చేయడం జరిగింది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు యనమలకుదురు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో డ్రా తదుపరి ఒకటో జత, రెండవ జత ధోని తిలక్ వర్మ రావాలి. ఒక్క నిమిషము ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13:57 సెకండ్లు వేయడం జరిగింది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమలకుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమలకుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ. సమయము పూర్తయినది.
రెండవ ప్రదర్శనగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ధోని తిలక్ వర్మ ఈ జత రెండవ ప్రదర్శనగా సిద్ధం కావాలి.
చూసుకో రావాల్సిన చూసుకో, టేపు కడిగెళ్ళి చూడు.
చూసుకుంటాలే.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 4099 అడుగుల 6 అంగుళములు. 4099 అడుగుల 6 అంగుళములు.